వినాయక చవితి అనగానే మీరు ఇందాక అన్నట్టుగా ప్రతి గల్లీకి ఒకటి కూడా వినాయకుడు ఉంటూ ఉంటాడు.
అవునమ్మా.
అయితే ప్రతి ఒక్కరు కూడా వినాయకుడికి ఎంతో ఇష్టమైన వినాయకుడికి లడ్డూలు అంటే ప్రసాదంగా కూడా పెడుతూ ఉంటారు చేతిలో.
అవునమ్మా. అవునమ్మా. అవును.
దాన్ని లాస్ట్లో అంటే చివరిగా ఊరేగించేటప్పుడు లడ్డూని వేలంపాట వేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు వచ్చింది ఏంటంటే ఆ లడ్డు ఏదైతే ఉందో దాన్ని దొంగలిస్తే ఇంట్లో అష్టైశ్వర్యాలు వస్తాయని చెప్పి చాలా మంది కూడా దొంగతనానికి కూడా పాల్పడుతూ ఉంటారు. అది అసలు ఎంతవరకు నిజమంటారు?
ఇవన్నీ మనుషులు కల్పించినటువంటి కథలు. నిజానికి భగవంతుడు దొంగతనం చేయమని ఏ శాస్త్రంలో చెప్పరు. అంటే ఒక తప్పు చేయమని ఏ శాస్త్రంలో కూడా చెప్పరు. ఇక్కడ భగవంతుని యొక్క సూచిక, భగవంతుని యొక్క తత్వం అర్థం చేసుకోవడానికి మనిషిగా తాను మెదడుకు పదును పెడితే సరిపోతుంది. దొంగతనం చేసి లడ్డూ తీసుకుపోతే అష్టైశ్వర్యాలు, సుఖ సంపదలు, భోగభాగ్యాలు వస్తాయి అంటే, వినాయకుడు నవరాత్రులు స్టార్ట్ అయ్యంటే ఇక 9 రోజులు దొంగతనాలే ఉంటాయి తప్ప అక్కడ మంచి మానవత్వం, భగవంతుని యొక్క తత్వం ఎవరు అర్థం చేసుకోలేరు. దొంగతనం చేయమని ఏ శాస్త్రంలో కూడా చెప్పలేదమ్మా. కాకపోతే ఏంటి అంటే అలా దొంగతనం అనేటటువంటిది చెప్పడం అనేటువంటి మన మూర్ఖత్వం. ఇక్కడ సన్మార్గం అనే బాటలో నడవాలి అని చెప్పాలి తప్ప, నువ్వు గణపతి యొక్క లడ్డు దొంగతనం చెయ్యి నీకు చాలా మంచి జరుగుతుంది అని అంటే అది వాడి మూఢనమ్మకము. ఇప్పుడు మనం అన్నా చూసాం, మూఢనమ్మకాలకి దారి తీసేటటువంటి మార్గాలు ఇవన్నీ. కనుక ఇక్కడ ఇంకోటి లడ్డు అనేటటువంటి వేలం పాట వేయడము, లక్షలలో ఇవన్నీ కూడా చెప్తున్నాను కదమ్మా, ఇవన్నీ కూడా కాంట్రవర్సీకి దారి తీసేటటువంటివి నిజానికి.
అంటే గురుగారు మరి అంటే ఆ లడ్డూని కూడా చాలా మంది కొంటూ ఉంటారు, అది కూడా తప్పు అని అంటారా?
అవునమ్మా. ఇక్కడ అంటే నా వ్యక్తిగత అభిప్రాయం, ఇది ఎవరిని ఉద్దేశించినట్టుగా. ఇక్కడ లడ్డు అంటే లడ్డు దేనికి పెడతారు? ప్రసాదం అని అంటాం. లడ్డు అనేటటువంటిది భగవంతుని చేతిలో ఉన్నటువంటిది ప్రసాదము, ముఖ్య ప్రసాదం అని చెప్తూ ఉంటాం.
ముఖ్య ప్రసాదం అని చెప్పొచ్చు.
ఆ ప్రసాదాన్ని 10 మందికి పంచేటటువంటి గుణంగా పెట్టుకోవాలి తప్ప, ఆ లడ్డూని కూడా వేలం పాట వేసి ఆ లడ్డూతో వచ్చినటువంటి డబ్బులు కూడా వినియోగించుకొని అది ఒకే ఇంటికి చెందాలి అనేటటువంటి ఏదైతే మన మూర్ఖత్వం ఉందో అది నిజానికి 100కి 100 పాళ్ళు ఖండించదగ్గటువంటి విషయం, హర్షించదగ్గటువంటి విషయం. అది సరే ఎందుకు చేస్తున్నారు ఇక వాళ్ళ వ్యక్తిగత విషయంలో మనం జోక్యం చేసుకోవాలి. మనం ఒకళ్ళకి మంచి చేద్దామని పోతే మనకు చెడు ఎదురైందన్నట్టుగా మనం ఇది వద్దురా నాయన అంటే, స్వామి నీకేం తెలుసు, మా ఖర్చులు ఇన్ని గణం ఉన్నాయి, ఇవన్నీ వెళ్ళాలంటే మేము ఇవి మాత్రం కూడా నీ ఖర్చులు అన్ని గణం ఉన్నప్పుడు ఇంత పెద్ద గణపతిని పెట్టడం, ఒక చిన్న గణపతి పెట్టు, దానికి పూజలు చేసుకో. గణపతి ఇంత పెద్దగా పెట్టమని చెప్పాడా? మళ్ళీ అవన్నీ నువ్వు 9 రోజుల తర్వాత నీ ఇంటి దగ్గర తీసుకుపోయి వెళ్ళి గణపతి పెట్టుకో కదా. ఆ లడ్డు ఏదైతే తీసుకుంటావో పోయి ఈ గణపతి తీసుకొని పెట్టుకొని ఇంట్లో ఎడబెట్టుకుంటావు. కాబట్టి ఇక్కడ అన్నీ కూడా మందికి అంధవిశ్వాసాన్ని పెంచుతున్నారు తప్ప, ఇక్కడ మూఢనమ్మకాన్ని పెంచుతున్నారు తప్ప, ఇక్కడ భక్తి అనేటటువంటి మార్గాన్ని ఎవ్వరూ చూపించడం లేదు. నువ్వు 50 50 ఫీట్ల గణపతి, 100 ఫీట్ల గణపతి పెట్టే బదులు దాన్ని చిన్నగా చేసుకుని ఆ డబ్బులతో నువ్వు 10 మందికి సహాయం చేయు, భోజనాలు పెట్టు. ఏం చక్క పేద ఇప్పుడు పిల్లలు ఉంటారు, ఏమీ చదువుకోలేనటువంటి వినాయక చవితి పేరు మీదుగా వాళ్ళకు విద్యను అందించు. అది సన్మార్గం అనిపించుకుంటుంది తప్ప లడ్డూలు అమ్ముకోవడము, చిట్టీలు వేయడము, హుండీలో నీ కోరిక చెప్పి 10 రూపాయలు టికెట్, ఇవన్నీ కూడా ఆధ్యాత్మికతను దూరం చేసేటటువంటివే తప్ప దగ్గర చేసేటటువంటివి కావు. కాబట్టి చాలామంది ఆలోచన చేసుకోవాలి. అంటే ఏదో నేను చెప్తున్నాను కాదు, మీకు అంటే మీకు ఫలానా ఈ 9 రోజులు ఖర్చులు ఎన్నైతే ఉన్నాయో దానికి ఏ రకంగా చేసుకుంటే ఎంతవరకు మనకు చందాలు వస్తే అంత లోపల చేసుకుంటే ఏమీ కాదు. నువ్వు డబ్బు సంపాదించాలి అనే పేరుతో నువ్వు ప్రతి ఒక్కటి కమర్షియల్గా పెట్టావను. ఇప్పుడు ఏ భగవంతుడి దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కమర్షియల్ అనే ఒక పేరు వినిపిస్తుంది అంటే అది కేవలం మనుషుల యొక్క లోపమే తప్ప ఇక్కడ భగవంతుడు ఏమి కమర్షియల్ చేయమని చెప్పలేదు.
అవునండి.
కనుక మనము ఇప్పుడు ఎంత చాపు ఉందో అంతే కాలు చాపుకోవాలి అని అంటారు పెద్దలు. Because ఎందుకు మనం కష్టపడకూడదు అని చెప్పి. అలాగే మండపాలు పెట్టేటటువంటి వాళ్ళు కూడా మీరు కష్టపడకండి, మీరు అనవసరంగా దోచుకోకండి, మీరు వీలైనది మీరు ఎంతలో చేయాలో అంతలోనే చేయండి. ఇప్పుడు ఒక విఘ్నేశ్వరుడు పెట్టండి, 10 మంది వాళ్ళే వచ్చి పూజ చేసుకుంటారు, వాళ్ళే అన్ని నైవేద్యాలు తీసుకొస్తారు, వాళ్ళే అన్ని పూలదండలు తీసుకొస్తారు. అన్నీ వాళ్ళు తీసుకొస్తున్నప్పుడు మనకి ఎందుకు అనవసరం ఇబ్బంది?
అవునండి.
అనవసరంగా ఒక మండపం పెట్టి చెడు పేర్లు తెచ్చుకోవడమే తప్ప, అయ్యో వీళ్ళు మండపం పెట్టారు, చక్కగా పూజలు అందించారు, 9 రోజులు చాలా ఘనంగా జరిగాయని ఇప్పటివరకు ఏ మండపంలో వినలేదండి. ఆ మాటే వినలేదు. అప్పట్లో వినేవాడిని, ఎప్పుడు 2000 సంవత్సరంలో కానీ 1990 సంవత్సరంలో కానీ ఆ సంవత్సరంలో వినేవాళ్ళము. అబ్బా ఏం చక్కగా జరిగేవి, మండపాలు వచ్చాయి అంటే చక్కగా పూజలు జరిగేవి, పంతులు గారు వచ్చి చక్కగా కథ చెప్పేవారు. ఇప్పుడు ఒక మండపం దగ్గర పూజ చేస్తున్నాము అంటే అక్కడ కథా సారాంశము ఎందుకోసం చేస్తున్నాము, ఈరోజు స్వామివారి యొక్క రూపం ఏంటి, ఎందుకోసం పూజ చేస్తే మనకు బాగుంటుంది, ఇక్కడ మంత్రాలు చదివి వెళ్ళిపోతున్నారు తప్ప ఎవరు కూడా దాని యొక్క అర్థాన్ని చెప్పలేకపోతున్నారు, అంటే వివరణ ఇవ్వలేకపోతున్నారు.
వివరణ ఇవ్వలేకపోతున్నారు.
Because ఎందుకు సమయాలు లేక ఒక్కొక్క అర్చకుడు 10 10 మండపాలు పట్టుకుని, ఎందుకంటే సరే వాళ్ళు కూడా పొట్టకూటి కోసం చేసుకుంటున్నారు, కాకపోతే పట్టుకున్న ఒక మండపం అయినా సరే వాళ్ళకు అక్కడైనా సరే ఒక మండపంలో మనం పూజ చేస్తున్నాము అంటే అక్కడ స్వామివారి యొక్క వివరణ ఏంటి, విఘ్నేశ్వరుడి నవరాత్రులు ఎందుకు వస్తున్నాయి, ఈ 9 రోజులు మనిషి అనేటటువంటి వాడు ఎలాంటి ప్రవర్తనతో ఉండాలి అని చెప్తే అప్పుడు మనుషులకు అర్థమవుతుంది. ఎందుకంటే చాలామందికి తెలియదు. ఇప్పుడు అజ్ఞానులు ఉంటారు, వాళ్ళకు భగవంతుడు ఏంటో తెలియదు, భగవంతుడి యొక్క నియమాలు నిష్టలు ఏంటో తెలియదు. అలాంటి వారికి మనం చెప్పాలి. ఇక్కడ కులము మతము అనేటటువంటి భేదం కాదు, నువ్వు వాడికి అర్థమయ్యేలా చెప్తే సరే ఈసారి తప్పు మరోసారైనా తప్పు దిద్దుకుంటాడు అనేటటువంటి భావన చెప్తూ పోతే వాళ్ళకి అర్థమవుతుంది. ఎంతసేపు నువ్వు గంట సేపు మంత్రాలు చదివినా మంత్రాలు ఏమి అర్థం కావు, కానీ మంత్రం చదువు, కాకపోతే దానికి వివరణ అంటే ఈ విఘ్నేశ్వరుడు ఈ రోజున ఇలాంటి పూజ చేసుకో, ఈరోజు తమలపాకుల పూజ చేసుకో, రేపు విఘ్నేశ్వరునికి ఉండ్రాలతో పూజ చేయండి, మళ్ళీ ఒకసారి చక్కగా విఘ్నేశ్వరునికి పుష్పాల అలంకరణ చేయండి, మరొకసారి స్వామివారికి చక్కగా అభిషేకం, పంచామృత అభిషేకం, ఇలా 9 రోజులు 9 రకాలైనటువంటి కైంకర్యాలు చేయవచ్చు చాలా ఘనంగా. అలాంటి విధానాన్ని ప్రోత్సహించాలి తప్ప ఇక్కడ లడ్డు వేలం పాటలు అనవసరంగా ఏదేదో చెప్పి ప్రజలను మభ్యపెట్టడం అనేటటువంటిది నా వ్యక్తిగత పరంగా దాన్ని నేను ఎప్పటికైనా ఖండిస్తాను. దీంట్లో చాలామంది డిబేట్ పెడదామన్నారు, ఎంతోమంది చేద్దామన్నారు, కానీ నేను డిబేట్లకు రాను. Because డిబేట్లకు రాకపోవడానికి రీజన్ ఏంటంటే మనస్ఫూర్తిగా మనకు మాట్లాడే అవకాశాన్ని ఇవ్వరు అక్కడ.
అవునండి.
ఏదైనా నలుగుట్లో నారాయణ గుంపులో గోవిందయ్య లెక్క మనం మాట్లాడే సమాధానాన్ని కూడా వినలేనటువంటి సిచ్యువేషన్లో అక్కడ అనవసరంగా మన పేరును మనమే పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం. అందుకే చాలా ఎంతమంది పిలిచి నేను రానని చెప్పా. Because ఏంటి అని అంటే మనం ఏదైనా చెప్తే వినేటటువంటి అవకాశం ఎదుటి వారికి మనం కల్పిస్తే ఏదైనా చేయగలుగుతాం. కానీ మీరు వినే అవకాశం లేదు కాబట్టి నేను దయచేసి రానండి. చాలామంది అన్నారు కానీ నేను రాను అని చెప్పి. ఎందుకంటే ఏదైనా సరే ఇప్పుడు మనం సింగిల్గా ఉన్నాం కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటారు అనే ఒక భావనతో ఈ విషయాలని చెప్పాను.
చెప్పాలి.
చెప్పడం మన కర్తవ్యం. ఎందుకంటే మనమే ఈ ప్రొఫెషనల్లో ఉన్నాము. ఈ ప్రొఫెషనల్ తగినట్టుగా మనం ఈ విధానాలను 10 మందికి చెప్తే వాళ్ళు అర్థం చేసుకొని దీనిని అనుసరిస్తారు అనేటటువంటి ఒక నమ్మకం అమ్మ.
గురుగారు, వినాయక చవితి రోజు అసలు ఏమేమి చేయాలి, ఏమేమి చేయకూడదు, అంటే చవితి రోజు చేసే తప్పులు ఏంటి, ఇవన్నీ కూడా చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.